జై శ్రీమన్నారాయణ. లోకరాజు గారు ఒక కామెంట్ చేశారు యూట్యూబ్లో. మనం జాగ్రత్తగా కనుక గమనిస్తే ఆయన నాలుగు సంవత్సరాల నుంచి sudarshana vani ఛానల్ని ఫాలో అవుతున్నారంట. వారు వేసిన ప్రశ్న ఏంటంటే, వాయువ్య భాగంలో సింహద్వారం ఏ వర్గుల వారికి కలిసి వస్తుంది? చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఇది. ముఖ్యంగా మనకు పడమర వాయువ్యం అంటే పడమర రోడ్డు ఉండేటువంటి వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. పడమర రోడ్డు ఉండేటువంటి వారు వాయువ్య సింహద్వారాలు పెడుతూనే ఉంటారు. అది చాలా పొరపాటు. అసలు ఆ సింహద్వారం అనేది ఏ వరకు వాళ్ళకి కలిసి వస్తుంది అనేది ఇన్డెప్త్ ప్రశ్న. అది పూర్తిగా మనం సబ్జెక్ట్లో కనుక వెళ్తే ఆ వాయువ్యం వరకు ఏదైతే ఉంటుందో మనం జాగ్రత్తగా గమనిస్తే పాప బ బ మ, అట్లాగే తాత the న అంటే తవర్గు పవర్గు, ఈ రెండు వర్గుల వాళ్ళకి వాయువ్య సింహద్వారం వర్తిస్తుంది. అయితే ఇది ఎక్కడ ఉంటుంది? ఆ గృహం గనక ఎప్పుడైతే రెండు వందల తొంభై ఐదు డిగ్రీలు కనుక ఉంటే ఆ యొక్క సింహద్వారాన్ని మనం ఎంచుకోవాలి. రెండు వందల తొంభై తొంభై ఐదు డిగ్రీలు ఆ వర్గులు వాళ్ళకి, అది కూడా భార్యాభర్తలు ఇరువులు ఇరువురు కూడా అదే వర్గులో కూర్చొని ఉండాలి వాళ్ళ పేర్లు. అంతేగాని పడమర రోడ్డు ఉంది కదా అని చెప్పేసి పశ్చిమ వాయువ్యం సింహద్వారము కడితే కోర్టు సమస్యలు అంటే లీగల్ లీగల్ సంబంధించినటువంటి ఇష్యూస్ వస్తుంటాయి, భార్యాభర్తల వివాదాలు వస్తూ ఉంటాయి, అట్లాగనే ఆడపిల్లలకు వివాహ సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాయువ్య సింహద్వారాల్ని వీలైనంత మటుకు మనం ఉపయోగించరాదు. జై శ్రీమన్నారాయణ.